Hello guys, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే ఒక కిట్ కంపెనీ వాళ్ళు నాకు ఒక కిట్ పంపించారండి. ఈ కిట్ యాక్నీ ఆయిల్ వాళ్ళకి చాలా బాగుంటుంది అనేసి. సో నేను ఒక కిట్ అయితే తీసుకున్నాను. నాది ఆయిలీ స్కిన్, పింపుల్స్ కూడా బాగుంటాయి కాబట్టి నేనే ట్రై చేద్దాము, రిజల్ట్ ఎలా ఉంటుందో చూసి తెప్పించుకుందాం అనేసి నేను స్టార్ట్ చేస్తున్నాను. ఇందులో మొత్తం 5 స్టెప్స్ ఉంటాయి. ఒకటి స్క్రబ్, క్లెన్జింగ్ రెండు ఒకటే అండి, ఒకే ప్యాకెట్లో ఉంటాయన్నమాట. మామూలుగా అయితే ఫస్ట్ క్లెన్జింగ్ వస్తుంది, తర్వాత స్క్రబ్, మసాజ్ క్రీమ్ అలా వస్తాయి. కానీ ఇందులో స్పెషల్గా ఏంటంటే క్లెన్జింగ్, స్క్రబ్ ఒకే దాంట్లో ఇచ్చారు. టోటల్గా 5 స్టెప్స్ ఉంటాయి. ఇందులో 5 స్టెప్స్ వచ్చేసి ఈ కిట్లో ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ కిట్ తోటి నేను ఫేషియల్ సెల్ఫ్గా నేనే చేసుకుంటున్నాను. ఎలా ఉంటుందో రిజల్ట్ చూద్దామనేసి, రిజల్ట్ బాగుంటే తెప్పించుకుందామనేసి నేను నా మీద నేనే వేసుకుంటున్నాను. యాక్చువల్గా నాది ఆయిలీ స్కిన్, బాగా ఆయిల్ ఉంటుంది, పింపుల్స్ కూడా బాగా వస్తుంటాయి. సో అందుకనేసి నేను వేసుకుంటున్నాను. First step cleansing or scrubbing అనమాట, రెండు ఉంటాయి ఇందులోనే. ఏంటంటే నేను స్టీమర్ ఆన్ చేసేసి స్క్రబ్బింగ్ చేసుకుంటున్నాను. స్క్రబ్ వచ్చేసి 5 మినిట్స్ మసాజ్ చేసుకోవాలి. ఇందులో స్క్రబ్ మరీ అంత గర్గర్గా ఏం లేదండి, బాగుంది. వీళ్ళది ఏంటంటే కొరియన్ ఫార్ములాతో వీళ్ళు యూస్ చేసి కిట్లు తయారు చేస్తారంట. కొరియన్ ఫార్ములా అంటే బాగానే ఉంటుంది రిజల్టు. కొరియన్ కిట్స్ అన్నీ చాలా బాగున్నాయి, ఈ మధ్యకాలంలో బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. సో అందుకనేసి నేను ట్రై చేస్తున్నాను. ఫస్ట్ స్టెప్ వచ్చేసి స్క్రబ్ అండి. స్టీమర్ ఆన్ చేసి నేను స్టీమ్ పెట్టుకొని స్టీమ్ ఇస్తూ నేను మసాజ్ చేసుకుంటున్నాను. సో 5 మినిట్స్ ఇలా స్క్రబ్ తోటి మనం మసాజ్ చేసుకోవాలి. నోస్ దగ్గర, లిప్స్ దగ్గర మనకి బాగా బ్లాక్ హెడ్స్ అయితే ఉంటాయి, అక్కడ కొంచెం బాగా మనం మసాజ్ అనేది చేసుకోవాలి. లిప్ కింద, అండర్ లిప్ కింద బాగా హెడ్స్ ఉంటాయి కదా, నోస్ దగ్గర కూడా బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఎక్కువ ఉంటాయి. కొంచెం బాగా మసాజ్ చేయాలి. నేనైతే స్టీమర్ ఆన్ చేసుకొని 5 మినిట్స్ స్టీమర్తోనే నేను మసాజ్ అయితే చేసుకుంటాను. అప్పుడే పోర్స్ బాగా ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన పోర్స్ నుంచి వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ అనేది మనం ఈజీగా రిమూవ్ చేయొచ్చు. స్కిన్కి కూడా బాగా గ్లో వస్తుంది. స్టీమర్ ఆన్ చేసుకుని స్క్రబ్బింగ్ చేసుకోండి మీరు కూడా, రిజల్ట్ చాలా బాగుంటుంది. హెడ్స్ అనేవి ఈజీగా వస్తాయి. ఇప్పుడు క్లీన్ చేసేసి black head, white heads remove చేస్తాము. చూడండి, స్క్రబ్బింగ్తోనే బాగా అనిపించింది నాకు.
ఈ కిట్లు అయితే మనకి ఆన్లైన్లో ఎక్కడ దొరకవండి, బయట ఆన్లైన్లో ఎక్కడ దొరకవు. ఇది ప్రొఫెషనల్ అనమాట, సలూన్స్కి మాత్రమే ఇవి వాళ్ళు ఇస్తుంటారు. మనకి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే దొరుకుతుంది ఆన్లైన్లో, మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, కాంటాక్ట్ నెంబర్ అయితే దొరుకుతుంది. ఒకవేళ మీరు ఈ కిట్లు తీసుకోవాలనుకుంటే ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళే పంపిస్తారు. ఒకటి రెండు అయితే పంపించరండి, వాళ్ళకి చాలా తీసుకోవాలి, బల్క్లో తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు సలూన్స్కి మాత్రమే పంపిస్తారనమాట. ఇవి చాలా బాగుంటాయి, ప్రొఫెషనల్ అనమాట. ఇవి మామూలుగా లోకల్ పార్లర్లో ఇవి యూస్ చేయరు, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు సెకండ్ స్టెప్ వచ్చి జెల్ అండి. జెల్ తోటి మనం మసాజ్ చేసుకోవాలి 2 to 5 minutes. ఈ జెల్ కూడా బాగుంది, స్మెల్ అయితే చాలా బాగుందన్నమాట. ఆయిలీ ఆయిలీగా అయితే లేదండి ఫేసు, క్లీన్ చేసిన తర్వాత బాగుంది నీట్గా. ఈ జెల్ తోటి 5 మినిట్స్ మనం మసాజ్ చేసుకోవాలి. తర్వాత స్టెప్ వచ్చేసి మసాజ్ క్రీమ్ అనమాట. ఇప్పుడు జెల్తో మసాజ్ చేసాం కదా, దాన్ని క్లీన్ చేయకూడదు, దానిపైననే మనం మసాజ్ క్రీమ్ తోటి మళ్ళీ మసాజ్ చేసుకోవాలి. మసాజ్ క్రీమ్ తోటి మసాజ్ వచ్చి 15 మినిట్స్ అయినా చేయాలి మినిమము. 15 to 20 minutes వరకు మనం మసాజ్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఒక సిరం ఇచ్చారండి, ఫిఫ్త్ స్టెప్ సిరము చాలా బాగుంది. ఒక బాటిల్లో ఉంటుంది అది, గ్లాస్ది. అది వచ్చేసి మనం క్లయింట్కి ఇచ్చేయాలి. మనం అప్లై చేసేసి ఫేస్కి మిగిలింది క్లయింట్కి ఇచ్చేయాలి. ఇంట్లో అప్లై చేసుకోవాలి. Daily night times face wash చేసుకొని అప్లై చేసుకోమని ఇచ్చేయాలన్నమాట. అది ఒక 4-5 డేస్ వస్తుంది. అది చాలా బాగుంటుంది. ఫేస్ మీద ఆయిల్ ఆయిల్గా అసలు ఉండదు, బాగా గ్లో కూడా వస్తుంది. మామూలుగా కొన్ని ఎక్కువ ఫేషియల్ కిట్స్లో SPF ఇస్తారు ఫైనల్గా, ఫైనల్ స్టెప్పు. దీంట్లో ఏంటంటే డిఫరెంట్గా మనకి సిరమ్ అనేది ఇచ్చారు. సిరమ్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మసాజ్ క్రీమ్ అప్లై చేసి మసాజ్ చేస్తున్నాను. ఇందాక జెల్ తోటి చేశాను కదా, జెల్ని క్లీన్ చేయకుండా దాని మీదనే మనం మసాజ్ క్రీమ్ అనేది అప్లై చేసుకొని మసాజ్ చేయాలి. ఈ మసాజు 15 మినిట్స్ అయినా చేయాలండి మినిమము. 15 to 20 minutes చేసుకోవాలి. ఐబాల్ మీద కూడా చేయాలి.
మీకు ఈ కిట్టు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా బ్యూటీషియన్ నేర్చుకుంటున్నారు అన్న వాళ్ళకి షేర్ చేయండి. మీరు కొత్తగా సలూన్స్ ఓపెన్ చేసుకున్న వాళ్ళు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. మనం సలూన్స్లో యూస్ చేయడానికి ఇది కిట్ బాగుంటుంది. ఇప్పుడు ఎక్కువ ఆయిలీ స్కిన్ వాళ్ళు, పింపుల్స్ ఉన్న వాళ్ళు, యాక్నీ ఉన్న వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళకి ఈ కిట్ అయితే చాలా యూజ్ అవుతుంది. ఇలా 15 to 20 minutes మనం మసాజ్ చేయాలి. మసాజ్ చేసిన తర్వాత వాటర్తో వాష్ చేయకూడదండి, క్లీన్ చేయకూడదు. క్లీన్ చేయకుండా దాని మీదనే మనం ఫేస్ ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలి. కొంతమంది క్లీన్ చేసి వేస్తుంటారు, అలా చేయకూడదు. అలా చేస్తే రిజల్ట్ రాదనమాట, స్కిన్ గ్లో అనేది రాదు. ఇప్పుడు మనం స్క్రబ్ తోటి మసాజ్ చేసి స్టీమ్ ఇచ్చినప్పుడు పోర్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. మళ్ళీ మనం జెల్లు, మసాజ్ క్రీము ఇవన్నీతోటి మసాజ్ చేస్తాం కదా, అవన్నీ లోపలికి వెళ్ళి మనకి బాగా గ్లో అనేది ఇస్తుంది. క్లీన్ చేయకూడదు అనమాట. దాని మీదనే మనం ప్యాక్ అనేది వేసుకొని మన పోర్స్ని క్లోజ్ చేసేయాలి. ప్యాక్ వేయకుండా అలాగే వదిలేయకూడదు. చూడండి, ఇప్పుడు మసాజ్ అయిపోయింది. ఫోర్త్ స్టెప్ ఫేస్ ప్యాక్. నేను క్లీన్ చేయకుండా అలాగే ప్యాక్ అప్లై చేస్తున్నాను. మసాజ్ చేసుకున్నాను కదా, మసాజ్ క్రీమ్ పైననే ఫేస్ ప్యాక్ అనేది అప్లై చేస్తున్నాను. ఫేస్ ప్యాక్ డ్రై అయిపోయిన తర్వాత మనం వాష్ చేసుకోవాలి. ఇది డ్రై అవ్వడానికి 10 to 15 minutes మనకి టైం పడుతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫేస్ అంతా అప్లై చేసుకోవాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. చూడండి, డ్రై అయిపోయింది పూర్తిగా. ఇప్పుడు మనము ఫేస్ ప్యాక్ మీద వాటర్ని ట్యాప్ చేసుకుంటూ మొత్తం ఫేస్ అంతా వాటర్తో ట్యాప్ చేసుకుంటూ మసాజ్ చేయాలి. ఒక 5 మినిట్స్ మసాజ్ చేసి తర్వాత క్లీన్ చేసుకోవాలి. డైరెక్ట్గా క్లీన్ చేయకూడదు, డ్రై అయిపోయింది. వాటర్ తోటి మనం మసాజ్ చేసుకున్న తర్వాతనే ఫేస్ ప్యాక్ అనేది క్లీన్ చేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మసాజ్ చేస్తూ ఫేస్ అంతా వాటర్ అప్లై చేసుకుంటూ మసాజ్ చేసుకోవాలి.
ఇలా మసాజ్ చేసిన తర్వాత ఫేస్ క్లీన్ చేసుకోవాలి. క్లీనింగ్ కోసం నేను టిష్యూ వాడుతున్నానండి. కాటన్ టిష్యూ చాలా బాగుంటుంది, స్మూత్గా. చూడండి స్కిన్ ఎలా బాగుందో, గ్లోయింగ్గా అనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కిట్ అయితే చాలా బాగుందండి. ప్యాక్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత వెట్గా ఉంటుంది కదా, టవల్తో లైట్గా ట్యాప్ చేసుకోండి ఫేస్ మీద. చేసుకున్న తర్వాత సీరమ్ని అప్లై చేసుకోవాలి. ఈ serum daily night times apply చేస్తే ఫేస్ బాగుంటుంది, గ్లో వస్తుంది, ఇంకా ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఫైనల్ స్టెప్, ఫిఫ్త్ స్టెప్ వచ్చేసి సీరమ్ అండి. సీరమ్ అప్లై చేస్తున్నాను. చూడండి, బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి, పింపుల్స్ ఉన్నాయి, యాక్ని ఉంది, డెడ్ స్కిన్ సెల్స్ కూడా రిమూవ్ అవుతాయి ఈ ఫేషియల్ తోటి. చాలా బాగుంటుంది. సీరం అప్లై చేసుకోవాలి. ఫిఫ్త్ స్టెప్ అండి, ఫైనల్ స్టెప్ ఈ సీరం అన్నమాట. ఫేస్ అంతా అప్లై చేసుకోవాలి. చాలా బాగుంది ఇది. ఆయిలీ ఆయిలీగా ఏం లేదు. సిరమ్స్ అంటే కొంచెం ఆయిలీ కూడా ఉంటాయి కొన్ని కొన్ని, ఇది అలా ఏం లేదండి, బాగుంది. అంటే ఆల్రెడీ మనది ఆయిల్ స్కిన్ కదా, అందుకే ఆయిల్ ఉండదు, బాగుంటుంది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఫేషియల్ చాలా బాగుంది, ఫేస్ బాగా గ్లో వచ్చిందనమాట.